It's an official అట. ఈ నెల 17వ తేదీన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఒక బహిరంగ సభను నిర్వహిస్తున్నారట. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు దీనికి ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారట. It's an official. ముగ్గురు కలిసి ఒక వేదిక పంచుకోబోతున్నారట అని చెప్పి వార్త వినగానే ఇమ్మీడియట్గా మైండ్లో రగిలింది ఏంటంటే, సభలు సమావేశాలు జరుగుతున్న దగ్గర ఏమైనా స్టాల్స్ పెడుతుంటారు కదా, ఫుడ్, ఐసులు ఏదైనా అమ్ముకునేటివి పెడుతుంటారు కదా, అట్లా ఎవరైనా వెళ్ళి దగ్గరుంటే ఎవరైనా వెళ్ళి సిగ్గు అనే ఒక స్టాల్ పెట్టండి, వచ్చి కొనుక్కుంటారేమో, లేకుంటే మీరు వెళ్ళి అమ్మండి. సిగ్గు సిగ్గు అనే ఒక స్టాల్ కాసింత మంచి కింద పనిచేసి అన్నారండి అయ్యా, మంచి కింద పనిచేసి అన్నారండి. మీకు పంచినందుకు పెట్టుబడి ఏమైనా కావాలి అంటే యువా టీవీలోనే వాళ్ళని అడుగుదాం, మన సబ్స్క్రైబర్లను, వ్యూవర్స్. వాళ్ళకంత సిగ్గు అమ్మినందుకు పంచినందుకు ఉచితంగా కాసింత ఖర్చు అయిందంట, ఇవ్వండి అని చెప్పి. ఎంత నీతి లేని అసలు పొత్తే పెట్టుకున్నారు, ఇదే ఒక లెక్క అనుకుంటే మళ్ళీ ఒకే స్టేజ్ పంచుకొని అలింగనాలు చేసుకొని ప్లాస్టిక్ నవ్వులు నవ్వుకుంటూ ఒకరి చెయ్యి ఒకరు ముద్దెట్టుకుంటారట. అరే, నరేంద్ర మోదీని ఉగ్రవాది అన్న వ్యక్తితో వేదిక పంచుకోవడానికి ఆయన ఢిల్లీ నుంచి వస్తుందండి. పెళ్ళాన్నే చూసుకున్నారు, దేశాన్ని ఏం చూసుకుంటారు అన్న వ్యక్తి దగ్గరకు వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తారట. నార్త్ ఇండియా ఆధిపత్యం అని, బీజేపీకి గులాం చేయలని, పాచిపోయిన లడ్డూలని, అదని ఇదని జుట్లో చేయి పెట్టి ఎగేసినటువంటి వ్యక్తికి వాళ్ళ చేతులు ముద్దాడతారట. అసలు ఎక్కడికి పోయినా మీ ఐడియాలజీలు, కనీసం నైతికత, కనీసం విలువలు. ఆయన ఒక ఆయన తిరుపతికి వస్తే వీళ్ళే రాళ్లతో కొట్టిరి, అన్నీ మర్చిపోయారా? ఎందుకు అంత మర్చిపోవాల్సినటువంటి అవసరం ఉందా? దేనికోసం రక్షించేస్తున్నారా మీరు? రాష్ట్ర రక్షకులు, దేశ రక్షకుల? విలువలు లేని వాళ్ళు రక్షిస్తారట, మనం నమ్మాలట. కనీసం ఒక ఐడియాలజీ లేని వాళ్ళు ఎందో రక్షిస్తారట, మనం నమ్మాలట. అసలు ఆ వేదిక పంచుకొని ఏం మాట్లాడతారో చూడాలబ్బా నిజంగా. వాళ్ళు నేను మెయిన్ వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి, అన్నీ వదిలేసి ఎట్లా మాట్లాడతారా?
అన్నీ వదిలేసి ఎట్లా మాట్లాడతారా? చి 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 చి. పోయి ఎవరైనా ఆ పని చేయండి, సిగ్గన్న పోయి అమ్మండి, అక్కడ ఒక స్టాల్ పెట్టి పంచిరండి మంచి కింద. వీలైతే వేదిక దగ్గర పోయి పంచే వాళ్ళకని పనిచేసిరండి. ఎంత నీచమైన రాజకీయాలు. ఓసరవెల్లులు సిగ్గుతో ఆత్మహత్య చేసుకుంటాయేమో. ఎందుకురా బాబు వీళ్ళతో పోటీ పడలేకుండా ఉన్నాను నేను, నాకంటే ముందుగా వీళ్ళే రంగులు మార్చుకుంటున్నారు అని చెప్పి సిగ్గే సిగ్గుపడిపోతుందేమో. చిచి చిచి ఇంత సిగ్గులేని వాళ్ళ మధ్యలో మళ్ళీ నేను సిగ్గని గర్వంగా తలెత్తుకొని తిరుగుతున్నానా అని. అసలు ఎట్లా ఉంటారు, ఎట్లా సాధ్యమవుతుందా ఇంత దారుణంగా?